Hi friends, welcome to our channel Telugu Muchata. Action king Arjun Sarja గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే arjun sarjaకు ఇద్దరు పిల్లలన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా పెద్ద కూతురు హీరోయిన్ ఐశ్వర్య పెళ్లి ఎంతో గ్రాండ్ గా జరిగింది. కోలీవుడ్ లెజెండరీ డైరెక్టర్ దర్శకుడు తంబిరామయ్య కుమారుడు యంగ్ హీరో ఉమాపతిని ఆమె పెళ్లి చేసుకున్నారు. చెన్నైలో హనుమాన్ ఆలయంలో జరిగిన ఈ వివాహ వేడుకలో బంధువులు, సన్నిహితులు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయితే తాజాగా వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. కాగా ఐశ్వర్య ఉమాపతిల ఎంగేజ్మెంట్ వేడుక గతేడాది అక్టోబర్ లో చాలా గ్రాండ్ గా జరిగిన విషయం తెలిసిందే. కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న వీరిద్దరూ పెద్దల అంగీకారంతోనే నిశ్చితార్థం చేసుకున్నారు. అయితే తాజాగా పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. ఇక సినిమాల విషయానికి వస్తే ఐశ్వర్య కెరియర్ అనుకున్నంత సక్సెస్ఫుల్ గా సాగడం లేదనే చెప్పాలి. మరోవైపు ఉమాపతి తమిళ చిత్రాల్లో నటిస్తున్నారు. మనియర్ కుటుంబం, తిరుమణం, దాని వంటి సినిమాల్లో హీరోగా నటించి ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఈ నూతన జంటకు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.